మళ్ళీ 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 జరిగేవి ప్రమాదాలే, కానీ పోయేవి మన హిందువుల ప్రాణాలే, మానవుల ప్రాణాలు. ఎవరైనా సరే, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఎవరైనా ఒకరు చనిపోయారంటే ఎంత బాధ అండి. మళ్ళీ ఇట్లా యాక్సిడెంట్లలో అనుకోకుండా చనిపోయినారు అంటే ఇప్పుడు దేని గురించి అంటున్నారా? కాశీబుగ్గ దేవాలయానికి వెళ్ళి చనిపోయారు అంటే ఎంత భయంకరమైన విషయం అండి ఇది. మనం భక్తితో దేవాలయానికి వెళ్తాము, దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకోవడానికి వెళ్ళి అక్కడ వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవడము అనేది చాలా బాధాకరమైన విషయము. ఏది ఏమైనా ఆ చనిపోయిన క్షతగాత్రులకు, ఆ చనిపోయిన వారికి అందరికీ కూడా వాళ్ళు గాయాలు పడిన వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని, మరి అందులో మరణించిన వారికి ఏ ఇబ్బంది లేకుండా మనశ్శాంతిగా ఊర్ధ్వలోకాలు పొందాలని కోరుకుందాం. అయితే మనం ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఉంది. దీనికి కారణం ఏమిటి? ఇప్పుడు అక్కడ దేవాలయాన్ని నిర్మించిన ఆ ముకుంద్ పాండానా, లేకుంటే ఆ గుళ్ళో ఉన్న వెంకటేశ్వర స్వామియా? ఎవరు బాధ్యులు దీనికి చెప్పండి? ఒకవేళ ఆ పాపము అమాయకంగా 94 ఏళ్ల మనిషి, వృద్ధుడు, ఆయన వాళ్ళ తల్లి కోసము మాట ఇచ్చినందుకు అప్పుడు సంకల్పం చేసుకున్నాడు. తల్లికి ఒకసారి తిరుపతికి వెళ్తే ఆమె నడవలేకపోయిందట. అంత దూరము కష్టపడుతూ ఉంటే ఆ తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామినే తల్లి కోసం తన ఊరిలో ఆ దేవాలయాన్ని కట్టియాలి అనే సంకల్పం చేసుకున్నారట. దాన్ని మొత్తము సంకల్పాన్ని కార్యరూపంలో పెట్టి ఆయన సొంతగా కష్టపడి సంపాదించిన డబ్బులతోనే ఆయన మొత్తం ఆలయాన్ని నిర్మాణం చేసిండ్రు. ఎవరిని కూడా ఒక పైసా దాతలను కానీ ఎవరిని కూడా అడగకుండా చేసిండ్రట. ఎంత గొప్ప విషయం అండి ఇది, ఎంత మంచి విషయం. 94 ఏళ్ల వృద్ధుడు అంత పెద్ద దేవాలయాన్ని కట్టాలంటే ఎన్ని కోట్లు కావాలి? మరి అన్ని కోట్లు ఆయన సంపాదించి కేవలం ఆలయం నిర్మించడం కోసం ఆయన సుఖపడడానికి అనుకోలేదు. తల్లికి కష్టమైంది. అటువంటి ఎంతోమంది తల్లులు తిరుపతి దాకా వెళ్ళలేకపోతే ఇక్కడ దర్శించుకుంటారు అని ఆ మంచి సదుద్దేశంతో ఆయన అంత పెద్ద నిర్మాణం చేసిండు. మరి సంతోషం కదండి ఇది.
ఆయనకి ఎంత సంతోషం కలిగి ఉంటుంది ఆలయం కట్టినందుకు. అయితే మరి ఇప్పుడు ఏమైపోయింది అంటే, ఆలయము కట్టారు, మీరు ఇక్కడ సరిగా నిర్వహించలేదు, దీనివల్లనే వీళ్ళు చనిపోయినరు అని అత్యుత్సాహంతో మన జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అందరూ పోయి న్యూస్ వాళ్ళు అందరూ వాళ్ళ ఆయనని ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏం చెప్పగలడు? ఆయన అందరు భక్తులు రండి, మీరు దేవుణ్ణి సందర్శించుకోండి, హుండీలలో డబ్బులు వేయండి అని కూడా చెప్పలేదు. ఆయన హుండీ కూడా పెట్టుకోలేదట. ఆయన కేవలం ఆయన కోరిక ప్రకారం గుడి కట్టుకున్నాడు, దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకోండి అని చెప్పిండ్రు. కానీ మిమ్మల్ని డబ్బులు కూడా అడగలేదు ఆయన సొంత లాభం కోసము. మరి అటువంటప్పుడు ఆయన బాధ్యుడు ఎలా అవుతాడు? మరి భగవంతుడు ఏమన్నా మీరు ఈ గుడికి రండి, నేను ఇక్కడే ఉన్నాను కొలువయి మిమ్మల్ని అందరినీ అనుగ్రహిస్తా అని చెప్పిండు వీళ్ళందరికీ? చెప్పండి. దేవుడు మన ఇంట్లో కూడా ఉంటాడు భక్తితో కొలుస్తే, కానీ అందరూ కూడా వెళ్ళిండ్రు. మరి దీనికి కారణం ఎవరు? అసలు మనది ఎంత గొప్ప ధర్మం అండి. మనది ఫస్ట్ ధర్మమే అహింస పరమో ధర్మ అంటారు. అహింస అనేది ఇతరులను హింసించడము, హింసించకపోవడం అనేది మనది పరమ ధర్మము. ముందు నువ్వు ఎవరిని హింసించకు, నువ్వే పని చేసినా ఇతరులకు లాభం కలిగేటట్టు చేయాలి అని చెప్పాడు భగవంతుడు. అందుకని మన వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఆ విధంగా ఆచరించుకుంటూ వచ్చిండ్రు. కానీ ఇప్పుడు మనం దాన్ని ఒక్కదాన్నే పాటించడం లేదు. హిందువులు చూడండి ఎంతసేపు ఏ దేవుడికి మొక్కితే ఏం లాభం వస్తుంది, నేనే ముందు పోయి మొక్కాలి, మళ్ళీ ఎవరు ఏమన్నా కానీ నేనే లేటు, మంచి ఇంట్లో పొద్దున పోయి లేవాలి, తయారు కావాలి, పోయిన తర్వాత మాత్రం మేమే అందరికన్నా ముందు పోయి దర్శనం చేసుకోవాలి అక్కడ. ఎందుకండి ఇంత స్వార్థము? ఈ స్వార్థము, ఈ అహంకారంతోనే కదా ఇప్పుడు అక్కడ ఆ విధంగా జరిగింది. అది నా అభిప్రాయం. మనం హిందువులు కళ్ళు తెరవాలి. నువ్వు భక్తితో పోయి భగవంతుణ్ణి దర్శిస్తే, నువ్వు వీళ్ళందరినీ తోసేసి తొక్కుకుంటూ పోయి భగవంతుణ్ణి దర్శిస్తే భగవంతుణ్ణి కనీసం నీ మొహం కూడా చూడాడు. ఎందుకు అంటే నువ్వు ఆయన చెప్పిన మాట పాటించలేదు. నువ్వు పాటించకపోతే రాక్షసులను సంహరించాడు, అట్లా మిమ్మల్ని కూడా శిక్షిస్తాడు. అది తెలుసుకోవాలి అందరూ.
హిందువులారా మేల్కోండి, ఇట్లాంటి పిచ్చి వేషాలు వేయకండి. ఆ రోజు తిరుపతికి పోయినరు. తిరుపతిలో ఒక్కళ్ళు చనిపోతేనే ఎంత దేవుడు వెంకటేశ్వరుడు ఏం చేస్తున్నాడు, రక్షించాలి అని. ఇప్పుడు మనం చేసే పొరపాట్లు మనకే నష్టం కలిగిస్తున్నాయి. అదేవిధంగా ఇతరులకు ఆయుధాలు అవుతున్నాయి. చూడండి, మీ దేవుడి దగ్గరికి పోతే ఇట్లా తొక్కిసలాట ఎందుకైతుందండి? మనకు క్రమశిక్షణ లేదు. ఇతర దేశాల నుండి మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ ఇదే. మన ధర్మము చాలా గొప్పది. అందరూ ఆకర్షితులై అందరూ ఇక్కడికి వచ్చి మన స్వామీజీలను కలిసి వాళ్ళు జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. కానీ మనమేమో ఉన్న జ్ఞానాన్ని ఓడగొట్టుకుంటున్నాము. కనీసం ఇతరులు వేసే బట్టలను ఆదర్శంగా తీసుకుంటాము. వాళ్ళు ఎటువంటి బట్టలు వేసుకుంటున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, ఏం పనులు, పిచ్చి పనులు ఏవి చేస్తే అవన్నీ మనము ఆదర్శంగా తీసుకుంటున్నాం. కానీ మనము మరి వాళ్ళ దగ్గర ఉన్న క్రమశిక్షణ అదే వేరే దేశానికి వెళ్ళండి, ఎక్కడంటే అక్కడ చెత్త పడేస్తారా? అమ్మో ఇక్కడ చెత్త పడేస్తే వెంటనే పోలీసు వస్తారు, వెంటనే జైల్లో పడేస్తారు. చెత్త పడేయద్దు. ఎక్కడికన్నా వెళ్తే క్యూ లైన్లో నిలబడాలి అంటే క్యూ లైన్లో నిలబడతారండి వాళ్ళు. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే వాళ్ళు ఆ రూల్ పాటిస్తారు అక్కడ, ఆయన ఎంత రిచ్ అయినా కూడా. మరి ఆ ఇంగిత జ్ఞానం మనం కోల్పోయినాము. కనీసం విదేశీయులు గొప్పవాళ్ళు అన్నప్పుడు మరి ఇటువంటి వాళ్ళ దగ్గర ఉన్న మంచి లక్షణాలను మనం, చట్టాలను గౌరవించడము, మనుషులను గౌరవించడం, మానవత్వంతో ఉండడము, మన వంతు వచ్చే వరకు ఎదురు చూడడం అనేది మనం అలవాటు చేసుకోవాలి కదా. దీన్ని మాత్రం చేసుకోము. వాళ్ళు అర్ధనగ్నమైన బట్టలు వేసుకుంటారు, అక్కడ తిరుగుతారు, డేటింగ్ పోతారు, అవి ఇవి అన్నీ అడాప్ట్ చేసుకుంటాం. వాళ్ళు చేసే పండగలు అడాప్ట్ చేసుకుంటాం. ఇంకా వీలైతే వాళ్ళ దాంట్లోకి వెళ్ళి చేరుతూ ఉన్నాము. కానీ వాళ్ళ దగ్గర ఉన్న మంచి విషయాలను మాత్రం మనం అడాప్ట్ చేసుకోము. అది లోపించడం వల్లనే కదా ఇప్పుడు ఇక్కడ మనకి ఇంత పెద్ద ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోయినరు. చూడండి, ఇది వేరే వాళ్లకు ఈ మన హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి వ్యతిరేకులైన వాళ్లకు ఆయుధాలుగా మనం చేసే పనులే దొరుకుతున్నాయి. అదే ఇప్పుడు తమిళనాడులో విజయ్ మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది పిల్లలు చనిపోయినరు కదా తొక్కిసలాటలో. మరి అయినప్పుడు దాన్ని ఎవరైనా నిలదీసిండ్రా?
నిలదీయలేదు. వాళ్ళే ఎక్కువ మంది వచ్చిండ్రు, చనిపోయిండ్రు అంటారు. కానీ ఇప్పుడేమంటున్నారు, పాపం ఆ ముసలాయన వీళ్ళు గుడి కట్టించినందుకు ఆయన ప్రాణాలు తీస్తున్నారు. నువ్వే కదా బాధ్యత, నువ్వు పోలీసు ఆయన ఎందుకు పెడతాడు పోలీసుని? ఆయనే ఆయన కోసం గుడి కట్టుకున్నాడు. అదేమన్నా బిజినెస్ ఆయన చేసేది? ఆయన మీరు అందరూ వస్తే ఎవడొస్తే వాడు దండం పెట్టుకోవాలి, వెళ్ళిపోవాలి, అది వాళ్ళ బాధ్యత సంస్కారవంతంగా. అంతేగాని మీ అందరినీ ఊర్ల ఊర్ల నుండి రండి, మేము ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తాం మీకు అని చెప్పాడు ఆయన. పాపం ఆయన పుణ్యమా అని మనకు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నాం, తిరుపతికి వెళ్ళకున్నా అనే కృతజ్ఞతాభావం పోయి ఇది ఓ పెద్ద నేరము ఘోరము అయిపోయింది. ఆయన గుడి కట్టడం పాపమా, ఆయన చేసుకున్నది పాపం? ఎంత అన్యాయం అండి. మీరు హిందువుల దేవుడి మీద భక్తి ఇదేనా మీరు చేసేది పని? దేవుడి మీద భక్తి ఎప్పుడు ఉన్నట్టు? దేవుడు చెప్పింది పాటించినప్పుడే, తల్లిదండ్రులు చెప్పింది విని మనం పాటించినప్పుడే తల్లిదండ్రుల మీద మనకు గౌరవం ఉన్నట్టు, వాళ్ళ ప్రేమను మనము అనుభవించగలుగుతాం. అంతేగాని దుష్టులైన వాళ్ళను పరమాత్ముడు ఎప్పుడు కూడా క్షమించాడు. తెలుసు కదా మనకు ఎన్ని పండుగలు చేసుకుంటున్నాం, అట్లా ఇబ్బందులు కలిగించినందుకే కదా అటు మనుషులను చంపి వాళ్ళను మార్చి ఇవన్నీ చేసినందుకే కదా సంహరించాడు. ఎన్నో అవతారాలు ఎత్తుతూ భగవంతుడు. మరి అటువంటి భగవంతుణ్ణి దర్శించుకోవాలంటే మీకెంత భక్తి ఉండాలి, ఎంత ఓపిక ఉండాలి. అట్లా ఓపిక లేని వాళ్ళు చక్కగా బయట కూర్చోండి, తొక్కిసలాట అంతా అయిపోయిన తర్వాత మా లైన్లో వెళ్ళండి, అంతేగాని అది నేర్చుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైనా దేవాలయాలకు వెళితే ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళినా కూడా క్యూ సిస్టమ్ ప్రకారం వాళ్ళు పిలిచినప్పుడే డాక్టర్ అపాయింట్మెంట్ ఉంటుంది. ఒక సినిమా హాల్కి వెళ్ళినా అంతే. మరి ఒక ఏరోప్లేన్ ఫ్లైట్ ఎక్కడానికి పోయినా కూడా అక్కడ లైన్లో వెళ్ళమంటారు, లైన్లో వెళ్ళాలి, ఎన్ని 3 గంటల ముందు పోవాలి. ఇవన్నీ భరిస్తున్నాం కదా అండి. ఎక్కడికి పోయినా కూడా అదే పరిస్థితి, అన్నీ ఫాలో అవుతున్నాం కదా. మరి గుడికి పోయినప్పుడు కూడా భగవంతుడు ఒక దేవుడు అన్నప్పుడు, ఒక గొప్ప శక్తి అన్నప్పుడు దానికి మనకు కొన్ని రూల్స్ ఉంటాయి. మనం ఏ టైంకి పోయినామో, ఎక్కడ నిలబడ్డామో దాని ప్రకారము మనకు కొంత టైం అవసరమైతే ఆ టైం మనం ఓపికగా ఉండే దర్శనం చేసుకోవాలి కదా. డాక్టరు నెంబర్ పిలిచినప్పుడే మనం పోవచ్చు.
అందరికీ ఉంటుందా అనండి? డైరెక్ట్ డాక్టర్ దగ్గరికి పోడు. ఎవరో ఇప్పుడు నాయకులు అంటే విఐపీలు వచ్చిండ్రు అని మిగతా వాళ్ళని ఆపేసి వాళ్ళని తీసుకెళ్ళి ముందు దర్శనాలు చేయిస్తారు. మరి ఆ స్థాయిలో అందరు ఉంటారా? ఉండనప్పుడు మనం సామాన్యులము, మనకు ఓపిక ఉండాలి, మనం చదువుకోవాలి. 10వ తరగతి అంటే 10 ఏళ్ళు చదివితేనే 10వ తరగతి అవుతుందండి. అంతేగాని 2 సంవత్సరాలలో మొత్తం చదువు అయిపోవాలంటే అయిపోతుందా అట్లా? భగవంతుడు మానవుడిగా జన్మించినప్పుడు తను కూడా గురుకులంలో పోయి చదువుకున్నాడు అందరిలాగా, రాముడు కృష్ణుడు అందరూ కూడా చిన్నతనంలో. ఎందుకు అవన్నీ చేసిండ్రండి మరి? మానవులుగా ప్రవర్తించడము అలవాటు చేసుకోవాలి. మనం మనుషులము అనేది గుర్తు పెట్టుకోవాలి. ఇతరులకు జీవహింస చేయకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని పాటిస్తూ ఉండడమే భక్తి. నిజంగా దేవుడి దగ్గరికి పోయి దండం పెట్టుడు, తొక్కిసలాడి అందరినీ తొక్కేసుకుంటూ పోయి దండం పెడితే భక్తులు అనరు. అది తెలుసుకోవాలి అందరూ కూడా అని నేను కోరుకుంటున్నా. మరి మీరేమంటారు? ఇది వాస్తవమా కాదా? మీరు కూడా ఆలోచించి కామెంట్లో తెలపండి. మరి జై ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో రాయండి, లైక్ చేయండి, వైరల్ చేయండి. ఇటువంటి విషయాలు అందరూ ఆలోచించదగ్గ విషయం కాబట్టి దయచేసి భక్తులము అనుకున్నప్పుడు భక్తులుగా ఉండే లక్షణము సహనం కలిగి ఉండడము, ఇతరులను గౌరవించడము, మానవత్వం కలిగి ఉన్నప్పుడే మనము భక్తులం అవుతాము. కానీ అవన్నీ ఇతరులను కోప్పడుతూ తిడుతూ మనం భక్తి చేస్తున్నాము అంటే అది భక్తి కాదు. ఆ భగవంతుడు మనను క్షమించడు. దయచేసి దీన్ని గమనించాలని కోరుకుంటూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.